Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని దేవుడిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏమంటే, వీడియో వచ్చి ఏమంటే చూడండి, హ్యాండ్స్ని ఇన్విజిబుల్ పైపు వేసుకునే విధానం, హ్యాండ్స్కి లోపలికి ఖర్చులు కనపడకుండా వెళ్ళిపోయే విధానం, అలాగే హ్యాండ్స్ని స్టిచ్ చేసుకునే విధానం, అలాగే సైడు మనకి ప్లస్ గుర్తొచ్చే సైడ్లు మనం బ్లౌజ్కి స్టిచ్చింగ్ వేసుకునేది ఏ విధంగా వేసుకుంటే బాగా వస్తుంది, మనకి ప్లస్ గుర్తు అనేది రావాలండి. ఎక్కడ కూడా ఉబ్బులు కానీ హెచ్చు తగ్గులు కానీ లేకుండా బ్లౌజ్కి అనేది బాగా వస్తానికి ఈ వీడియోలో అయితే చెప్తున్నానండి. చూడండి, మన వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్లో పెట్టండి, నేనైతే రిప్లై ఇస్తానండి. ప్లీజ్ అండి, మన ఛానల్ని ఇంతగా నన్ను ఆదరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నానండి. చూడండి, నేనైతే మెయిన్ క్లాత్ పైన ఫస్ట్ లైనింగ్ క్లాత్కి నేనైతే పైపింగ్ అనేది పైనుండి వేసేసానండి. లైనింగ్ క్లాత్కి ఖర్చు తక్కువ అయింది. ఖర్చులోను చంక దగ్గర ఖర్చులకి చంక దగ్గర అతుకులకి అయితే మనకి క్లాత్ అయితే అనేది పట్టిందండి. చూడండి, నేనైతే ఈ ఖర్చు కనపడకుండా ఏ విధంగా వేసుకుంటున్నాను. ఈ బ్లౌజ్ పీసు చాలా చిన్నగా వచ్చిందండి, హ్యాండ్స్ అనేది సరిపోలేదు. దీనికి మోడల్ కూడా ఈ జెర్రీ ఇచ్చాడు కదా, సిల్వర్తో ఇచ్చాడు కండి. ఈ డిజైన్ అనేది పోతుందని చెప్పి నేనే ఇంకా చంక దగ్గర పీసులు అనేది ఎక్స్ట్రా పట్టినాయి, అవి వేసేసానండి. ఈ బ్లౌజ్ మీద దీనిపైన రివర్స్ చేసేసి మనం పైపింగ్ థ్రెడ్ లోపలికి వెళ్ళిపోయే విధంగా ఏ విధంగా స్టిచ్ చేయాలో చూడండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మంచిగా వ్యూస్ రావడానికి నాకు కొద్దిగా కొంచెం నాకు హెల్ప్ అనేది చేయండి. నన్ను ఆదరిస్తారని ఎంతగానో ఎదురు చూస్తున్నానండి. సబ్స్క్రైబర్లు చేసుకోండి ప్లీజ్ అండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబర్ చేసుకుంటే అందరూ ఎన్ని సబ్స్క్రైబర్లు అవుతాయండి. ప్లీజ్ అండి, మిమ్మల్ని అయితే నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ అండి. చూడండి, దీనిపైనుండి అయితే నేను రివర్స్గా ఈ హ్యాండ్ అనేది పెట్టాను చూడండి. అసలు మెయిన్ క్లాత్ మీద, మెయిన్ లైనింగ్ క్లాత్ పైన చూడండి, నేనైతే మార్క్ తోటి ఏ విధంగా ఎక్కడ స్టిచ్ పడుతుంది అనేది నేనైతే చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. డబల్ పాదంతో స్టిచ్ చేస్తున్నానండి, సింగిల్ పాదం అయితే పెట్టలేదు నేను, హ్యాండ్స్కే కదా అని చెప్పి. మీకు నచ్చితే ఒక లైక్ అనేది ఇవ్వండి. మీ లైక్ ఒక 10 మందికి రీచ్ అయ్యిద్ది, తొందరగా మన ఛానల్ని ముందుకెళ్ళే అవకాశం ఉంది. ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్, లైక్ ఇవ్వండి. మధ్య మధ్యలో కామెడీ చేస్తున్నానని ఏమనుకోకండి. ఇలాగా ఈ వేస్ట్ అంతా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్లౌజ్ని హ్యాండ్ని రివర్స్ చేసేసుకోండి. ఇలా రివర్స్ చేసి దానిపైనుండి ఇక్కడ కుట్టు అయితే సరిగ్గా పడలేదండి, అందుకే మళ్ళీ ఫోల్డ్ చేసి మళ్ళీ కుట్టేసాను. దీనిపైనుండి చక్కగా ఒక స్టిచ్ అనేది దాని పక్క నుండి వేసుకొచ్చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. అసలు హ్యాండ్స్ నాకు భలే అనిపించినాయి అండి. నేను బ్లౌజ్ వేసుకుని చూసా, అస్సలు బ్లౌజ్ చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఎంతంటే మీరు సేమ్ నేను చెప్పిన కొలతలతోటి కట్ చేసుకోండి. మీ బ్లౌజు, మీ హ్యాండ్స్, మీ మెజర్మెంట్ ఎంతైతే ఉందో నేను చెప్పిన ప్రకారం మీ మెజర్మెంట్లు అలా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇదే విధంగా స్టిచ్ చేసుకోండి. ఆ హ్యాండ్స్ పురుస హాఫ్ హ్యాండ్స్ అన్న పేరు ఒకటే కానండి, హ్యాండ్స్ అయితే మాత్రం చాలా బాగా వచ్చినాయి. సైడ్లు కూడా మనం వేసుకునే విధానం చూడండి, ఎక్కడ కూడా ఉబ్బులు లేకుండా, మనకి ఎక్కడ ఎక్కువ తక్కువ లేకుండా చాలా అంటే చాలా బాగా వస్తుందండి. ప్లస్ గుర్తు కూడాను కరెక్ట్గా మనకి ఏ పొజిషన్లో అది ఉంటే బ్లౌజు అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ అనేది చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న ఖర్చు అంతా నేనైతే కట్ చేసేసిన. ఇప్పుడు ఇంకో హ్యాండ్కి కూడా వేస్తానండి. ఇదిగోండి, దీని పక్క నుంచే ఒక అరంగుళం మార్జిన్ తోటి ఒక స్టిచ్ అనేది వేసుకొచ్చేయండి. లోపల ఖర్చు వెళ్ళిపోయింది కదా, దానిపైన ఒక స్టిచ్ వేసుకొచ్చేయండి. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. నా పని నచ్చితే మీకు ఉపయోగపడద్దనే నేను అనుకుంటున్నానండి. ప్రతి ఒక్కటి కూడా నేను ఏ వీడియో చేసినా సరే మీకు ఉపయోగపడాలన్న ఆలోచనతోనే చేస్తానండి. నేనైతే ఈ వీడియోని ఎప్పుడో మొన్నే పెట్టేయాలి, 3 రోజులు 4 రోజుల క్రితమే పెట్టాలి. నేను లేట్ చేశానండి. నెక్స్ట్ వీడియోలో పెడదాం, నెక్స్ట్ వీడియోలో పెడదాం అనుకుంటూ ఇలాగే ఈ టైం దాకా చేసేసాను. ఒక 4 రోజులు 5 రోజులు అయితే అయిపోతుందండి. అయితే లేట్గా పెట్టాను. ఈ బ్లౌజ్ అయితే ఎప్పుడో స్టిచ్ చేసేసాను, చూపించాను కూడా మీకు వీడియోలో. చూడండి హ్యాండ్స్ ఎలా వచ్చినాయో, ఖర్చులు అనేది ఇంకో అతుకులు చూడండి ఎలా వచ్చినాయో. మనకి ఎక్కడ కూడా అతుకులు ఉన్నట్టు తెలియదండి. వేసుకున్న తర్వాత అవి చంక లోపలికి వెళ్ళిపోతాయి. చంక పీసులు అనేది ఏ బ్లౌజ్కైనా పడతాయండి. ఇప్పుడు మనం హ్యాండ్ని షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్ మొదలుకొని ఎక్కడి నుంచి ఏ విధంగా పెట్టుకోవాలి, చంకలోతు నేనైతే ఒక్కొక్కటి కటింగ్ వీడియోలోను చంకలోతు అయితే హ్యాండ్స్లోను చంకలోతు అనేది తీస్తున్నానండి. ఇప్పుడు బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఈ హ్యాండ్కి నేను చంకలోతు అయితే తీయలేదు, ఇప్పుడు తీస్తాను చూడండి. ఇక్కడ షోల్డర్ దగ్గర పట్టించేసి ఎంతవరకు అయితే ఉందో చూడండి. హ్యాండ్ ఇక్కడ చివరు సరిపోయింది చూసారా, కరెక్ట్గా అలా వచ్చేయాలండి బ్లౌజ్. ఎక్కువ రాకూడదు, తక్కువ రాకూడదు. ఇప్పుడు ఒక నేను ఏలుతోటి రెండు అంగుళాలు ఉంటుందండి, ఏలు పెట్టి చూపిస్తున్నాను కదా, అక్కడికి ఒక గీత గీసుకోండి. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి కూడాను ఒక అంగుళన్నర వరకు ఏలుతోటి చూపించాను చూడండి. నాకంటే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నాకు అలవాటు మీద అలా పెట్టి చూపిస్తున్నాను. మీరైతే టేప్ తోటి చూసుకోండి ఫ్రెండ్స్. ఒక అరంగుళమే నాకు నా బ్లౌజే కండి, నేను చంకలోతు అయితే అరంగుళమే పట్టించానండి. 30 అంగుళం వరకు కూడా తీసుకోవచ్చు బ్లౌజ్ని బట్టి. ఇది నేనైతే షార్ట్ హ్యాండే కదని చెప్పి అరంగుళమే పెట్టాను. చూడండి ఎంత బాగా తీసానో. ఆ కరువు అలా తెగిపోవాలండి బ్లౌజ్కి. మనం ఆ విధంగా కరువు తీసామంటే కనుక బ్లౌజ్ ఏదైనా సరే సెట్ అయిపోవాలి అలాగ అంతే. మనం వెనక ముందు లేకుండా ఇక మనం బ్లౌజ్ అనేది చూసుకునే అవసరం లేదు. కరెక్ట్గా షోల్డర్ దగ్గర నుంచే అలా పట్టించేసి ఫస్ట్ ఒక సైడ్ వేసేసుకోండి. అలా వేసుకుంటే ఏమైందంటే మనకి చంక దగ్గర నుంచి పట్టించామని అంటే బ్లౌజు అది ఫిట్టింగ్ అనేది రాదండి. ఆ ఫిట్టింగ్ చెడిపోద్ది, ఆ ఫిట్టింగ్ రాదు. మనం షోల్డర్ దగ్గర నుంచి పట్టించేసి ఒక సైడ్ వేసేసుకుని అయిపోయిన తర్వాత మనం రెండో సైడు వెనక్కి రివర్స్ చేసేసి రెండో సైడ్ వేసేసుకోండి. ఈ మిషన్ కొంచెం కింద అప్పుడప్పుడు షేక్ అవుతుందండి, వీడియోలోనే ఏమనుకోవద్దు. కొంచెం అప్ అండ్ డౌన్ అవుతుంది. కింద ప్లేసు ఫ్లోర్ అనేది కరెక్ట్గా లేదు, కొంచెం ఎత్తు పలంలో ఉంటుంది, అందుకే షేక్ అవునట్టు ఉంటుంది, ఏమనుకోవద్దండి. ఈ బ్లౌజ్ ఒక సైడ్ వేసేసాను కదండి. ఇప్పుడు ఇక్కడ మనం చక్కగా చేతితోటే అలా సర్దుకుంటూ ఆ చివరి వరకు ఒక స్టిచ్ అనేది వేసుకొచ్చేద్దాము. ఇలా వేసుకుంటూ వచ్చేసామంటే ఏమైందంటే మనకి ఫిట్టింగ్ అనేది బాగా వస్తుందండి. ఆ ఫిట్టింగ్ రాకపోతే మనకు బ్లౌజ్ సెట్ అవ్వదండి. ప్లీజ్ అండి, నేను వీడియో ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయొద్దు, దయచేసి చెప్తున్నాను. ఆ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. కొత్తగా బిగినర్స్లో ఉన్న వాళ్ళైతే వీడియో స్కిప్ చేశారంటే మీకు ఈ పని మట్టుకు రాదండి. చాలామంది షోల్డర్ల దగ్గర నుంచి బ్లౌజ్ చంక దగ్గర నుంచి కుట్టుకుంటూ వస్తారు. ఆ స్టిచ్చింగ్ అసలు కుదరదు, అదేమో ఎక్కువ తక్కువ వస్తుంది క్లాత్. ఆ బ్లౌజ్ ఏమో లాక్కుపోయినట్టు, పీక్కుపోయినట్టు, మెడ దగ్గర నుంచి వెనక్కి వెళ్ళిపోయినట్టు, చంక దగ్గర ఉబ్బులు, అసలు ఎంత ఏదేదో అయిపోద్దండి ఇంకా బ్లౌజ్ అంతాను. నేను ఎందుకు చెప్తున్నానంటే బిగినర్స్లో ఉన్న వాళ్ళు కొత్త వారి కోసం ప్లీజ్ మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. నేను మీకు ఉపయోగపడాలనే ఎంత కష్టపడి బయట అంతా ఎంతగానో ఎండేస్తుందండి మాకైతే. బయట మేము ఎక్కడ కూడాను అసలు ఎండకి ఏది బెడ్షీట్ కూడా వేసుకోలేదు, ఎండలో కూర్చుని స్టిచ్చింగ్ చేస్తున్నానండి. మా వారు వచ్చి ఎందుకు అంత కష్టపడతావు, మిషన్ ఇప్పుడు ఎండ టైంలో నువ్వు కుట్టకపోతే ఏమి అని తిట్టారండి. నేనైతే వీడియో చేస్తున్నాను, వీడియోలో మధ్యలో ఆపుతాం అయితే కుదరదు, ఎండ అయితే అయింది అని చెప్పి నేను ఎండలోనే కూర్చున్నానండి. చూడండి, ఒక సైడ్ వేసేసాను కదా. ఇప్పుడు సైడ్ని మనం ఏ విధంగా కొలుచుకోవాలి, మనది మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, హ్యాండ్ దగ్గర ఎంత లూజ్ ఉందో ఆ హ్యాండ్ పెట్టేసి ఆ లూజ్ దగ్గరికి ఒక మార్క్ అనేది పెట్టుకోండి. ఈ శంఖ దగ్గర ఈ చంకల దగ్గర రెండు కూడా సమానంగా ఉండాలండి, కింద పీసు పైన కూడా. అక్కడ ఒక సూతితోటి నేనైతే పెట్టేశాను కదలకన్నా. ఇక్కడ కూడా ఇంతేనండి, నా మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, చంక దగ్గర నుంచి షోల్డర్ దగ్గర నుంచి చంక వరకు మనకు ఫ్రంట్ది ఫ్రంట్, బ్యాక్ బ్యాక్దే కొలుచుకోవాలండి. నేను చూడండి ఫ్రంట్దే ఫ్రంట్కే కొలుస్తాను, నాది బ్యాక్ వచ్చినప్పుడు బ్యాక్దే కొలుస్తాను. అలాగ కొలుచుకుని అన్నీ కరెక్ట్గా మనం అలా పర్ఫెక్ట్గా పెట్టుకుని చూసుకుంటేనే ప్రతి ఒక్క బ్లౌజ్ అయినా సరే అన్నీ కూడా మనం అనుకూలంగా మన బ్లౌజ్ ఏ లెక్కలో ఉంది అన్నది కరెక్ట్గా వచ్చేసిద్దండి. చూడండి, నేనైతే ఈ బ్లౌజ్ని షేప్ బెల్ట్లు ఫ్రంట్ బ్యాక్, మళ్ళీ షేప్ బెల్ట్ షేప్ బెల్ట్ ఉక్సుది కాజది దేని దానిదే కొలుచుకుని మార్క్ అనేది పెట్టుకున్నాను. బ్యాక్ పార్ట్ కూడా అంతే, 2 అంగుళాలు ఖర్చు ఉంచాను కదండి, ఆ ఖర్చు దగ్గరికి షేప్ బెల్ట్ దగ్గరికి ఒక స్టిచ్ అనేది వేసుకోవచ్చండి. దాని పక్క నుంచే అరంగుల మార్జిన్ తోటి 2 స్టిచ్లు కానీ 3 కానీ వేసుకోవచ్చండి. నా బ్లౌజులకి అయితే నేను ఎవరు కుట్టినా సరే ఎవరికైనా సరే నేను మూడు స్టిచ్లు అనేది వేస్తానండి. ఒకదాని పక్కన ఒకటే వేసుకోవాలి ఎప్పుడు కూడాను. స్టిచ్ చేసేటప్పుడు ఒక స్టిచ్ మీద ఒకటి ఎక్స్ట్రా కానీ మనం అలా వేసామంటే ఈ కస్టమర్స్ బ్లౌజులు ఎప్పుడైనా సరే వాళ్ళు వెయిట్ పెరగచ్చు, ఒళ్ళు వస్తుంది, కొంతమందికి లావు అవుతారు, కొంతమంది చిక్కుపోతారు. అలాంటప్పుడు ఏమైందంటే ఈ లావు అయినప్పుడు వాళ్ళు కొంచెం ఉప్పు తీసుకుంటారు. ఆ కుట్లు మనం ఉప్పు తీసుకునే విధానంగా కుట్టామంటే వాళ్ళకి విసుగుదల అనేది రాదు. వాళ్ళు విసుక్కోకుండా కొంచెం మన మీద కూడా చిరాకు పడకుండా ఉంటారు. మళ్ళీ మళ్ళీ బ్లౌజులు అనేది వస్తాయి. ఎందుకు చెప్తున్నానంటే కొంచెం అర్థం చేసుకోండి. స్టిచ్ చేసేటప్పుడు చాలా నీట్గా పర్ఫెక్ట్గా వేసుకోండి. ఈ బ్లౌజ్ చూడండి, నాకు ప్లస్ గుర్తు వచ్చిందా రాలేదా మీకే అర్థం అయి ఉండాలి. ప్లీజ్ అండి, మన ఛానల్ గట్రా ఫస్ట్ టైం చూసినట్లయితే, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నా ఛానల్ పెట్టి ఇది మూడో నెల అండి. నేను జనవరిలో పెట్టానండి, ఇది నాలుగో నెల. ప్లీజ్ అండి, సబ్స్క్రైబర్లు అయితే అసలు చాలా తక్కువ వస్తున్నాయి. నన్ను ఎంకరేజ్ చేయండి, ఆదరించండి. మీ సపోర్ట్ నాకు ఎంతైనా కావాలి. ఇటు సైడ్ కూడా అంతేనండి, ప్లస్ గుర్తు బాగా వచ్చింది. ఇంకా మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతోటి మీ ముందరికైతే వస్తానండి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. Bye bye.